అప్పటికి గంట నుంచి వాసంతి భవిష్యత్తు కార్యక్రమాన్ని గురించి దీర్ఘంగా చర్చిస్తున్నారు రాజా, సంధ్య కలిపి. పల్లెటూరులో ప్రాక్టీస్ పెట్టాలి అనుకుంటున్న వాసంతి నిశ్చయాన్ని మార్చడానికి హోరాహోరీ ప్రయత్నిస్తున్నారు. సుధీర్ కల్పించుకోకుండా వాళ్ల వాదనల్ని మౌనంగా వింటున్నాడు. దీన్ని బ్రెయిన్ వాష్ చేయడం కంటే అన్ని సబ్జెక్ట్స్ని ఒక్కసారే పాస్ అవడం బహు తేలికని ఒప్పుకుంటున్నాను. రాజా, మీరేమన్నా ప్రయత్నిస్తే ప్రయత్నించి చూడండి. దీంతో వాగి వాగి నా గొంతుక ఎండిపోయింది. వేడివేడి టీ చేసి పట్టుకొస్తాను అంటూ వెళ్ళింది సంధ్య. పల్లెటూరి ప్రాక్టీస్లోని సాధక బాధకాలన్నింటినీ మళ్లీ ఓసారి ఏకరువు పెట్టాడు రాజా. సేవ, మానవత్వం లాంటి ట్రాష్ మీద గ్లామర్తో మారుమూల ప్రాంతానికి వెళ్లి ప్రాక్టీస్ పెట్టేంత దిక్కుమాలిన పని చెయ్యొద్దని హెచ్చరించాడు. ఒక ఆడపిల్ల ఒంటరిగా పల్లెటూరులో ఉండి నెగ్గుకు రావడం ఎంత అసాధ్యమో సోదాహరణంగా వివరించాడు. అంతా జాగ్రత్తగా విని ఒక్క నవ్వుతో తేల్చేసింది వాసంతి. రాజా, ముందు నీ ఊహాగానాల్ని ఆప్చేయి. నేను ప్రాక్టీస్ పెడుతోంది డబ్బు కోసం, నా భుక్తి కోసం, ఎవరికీ సేవ చేయడానికి కాదు, ఎవరినీ ఉద్ధరించడానికి కాదని నాకు బాగా తెలుసు. ఇంకా ఒంటరిగా అక్కడుంటే వాళ్ళు నన్ను మింగేస్తారనే పిరికితనం లేదు నాకు. మనుషుల మంచితనం మీద నమ్మకం ఉంది నాకు. ఆమె ధైర్యాన్ని, నిజాయితీని చూస్తే ముచ్చటగానే ఉంది. కానీ అనుభవం లేని నమ్మకం మాత్రం బాగా లేదు రాజాకి. ఆ నమ్మకాన్ని పోగొట్టుకుంటానికే నువ్వక్కడికి వెళుతున్నావు అన్నాడు రాజా సంధ్య తెచ్చిన టీ తాగుతూ. అసలు దీని మొహం, ఇది ప్రాక్టీస్ ఏం చేస్తుందండి? ముక్కుకు సూటిగా నేను నా వైద్యం అనుకుంటూ ధీమాగా వెళితే సరిపోతుందా? అందర్నీ ఆకట్టుకునే తెలివితేటలు, ఎటువంటి వెధవాయిని ప్రసన్నం చేయగల లౌక్యం, అరచేతిలో స్వర్గాన్ని చూపించి మెప్పించగల చాతుర్యం కావాలి. దీనికి అవన్నీ లేవుగాక లేవు. సంధ్య మాటలు వింటూ ఆలోచిస్తున్న వాసంతి కళ్ల ముందు వెన్నెల్లాంటి చిరునవ్వుతో, వెన్నలాంటి హృదయంతో దయగా చూస్తున్న డాక్టర్ సుభద్ర నిలిచింది. రోగుల సేవకి అంకితమైపోయిన డాక్టర్ సుభద్రంటే ఆరాధన వాసంతికి. సంధ్య, నువ్వు తెలివిగలదానివి, ఒప్పుకుంటాను. నా గురించి నువ్వన్నది కొంతవరకు నిజమే. కానీ పేషెంటు బాధను చూసి చలించే ఆర్ద్ర హృదయం, పేషెంట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మోసగించని నిజాయితీ, పేషెంట్ బాధని మరిపింపజేయగల చల్లని చిరునవ్వు నువ్వు చెప్పిన వాటికంటే ఎక్కువ కావంటావా? వాసంతి మాటల్ని విని అరిచేత్తో నుదురు కొట్టుకుంది సంధ్య. కర్మ, ఇదింక బాగుపడే యోగం లేదు. తన నిరాశని వెలుబుచ్చింది సంధ్య. పోన్లేవే, నువ్వంతగా ఇదవక, నాకు చెడిపోయే యోగం కూడా లేదు నిరాశగా అంది వాసంతి. అర్థం కానట్లు చూశారంతా.
నేను ప్రాక్టీస్ పెడదామనుకోగానే సరా, అందుకు కావలసిన డబ్బెక్కడిది? నాన్నగారు పోయాక ఇంట్లో విలువైన వస్తువులకి కాళ్లు వచ్చేశాయని అమ్మ ఏడుస్తుంటే చూస్తూ ఊరుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయాను. కోరికైతే ఉంది గాని డబ్బు దొరికే దారేది? చేయి చాచి ఎవరిని అడగను? అడిగినా అంత తేలిగ్గా ఎవరిస్తారు? దిగులుగా దీనంగా ఉంది వాసంతి స్వరం. చిత్తరువుల్లా చూస్తూ ఉండిపోయిన సంధ్య, రాజా సుధీర్ మాటలు విని ఉలిక్కిపడ్డారు. నేనిస్తాను. మీరా? సంతోషం సంకోచం కలగా పులగమవుతుంటే సంభ్రమంగా చూసింది వాసంతి. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీలాంటి వారు 100కి 10 మందున్నా చాలు, డాక్టర్ని ప్రత్యక్ష భగవంతుల్లా పూజిస్తారు. మీలాంటి కొంతమందైనా దేవతల్లా ప్రవర్తిస్తే క్రమేపీ ఆ ప్రభావం మిగతా వాళ్ళ మీద పడి తీరుతుంది. సుధీర్ మాటలు విని పకపకా నవ్వింది సంధ్య. అక్షర లక్షలైన మాటల్ని చెప్పినందుకు నీకు కళాప్రపూర్ణ బిరుదిస్తున్నాను. ఓ సరేగాని సుధీర్, ఇంత అమాయకుడివి, అజ్ఞానివి, నువ్వు రీసెర్చ్ చేస్తున్నావా అని నాకు అనుమానంగా ఉంది. ఓ 10 సంవత్సరాలు అలాగే కుస్తీ పట్టి నీ అజ్ఞానానికి కొత్త పూత పూసి జనాలకు పంచి పెడతావేమోనని ఆందోళనగా ఉంది. అయ్యా సుధీర్, ఆదర్శ వ్యక్తుల ఆదర్శాలు, మంచితనం కథగా చదువుకోవడానికి పనికొస్తాయి, సినిమాగా చూడడానికి పనికొస్తాయి, అంతవరకే. అవి మిగతా వాళ్ళని ప్రభావితం చేసి మంచి వైపుకు తిప్పవు సరికదా, వాళ్ళు తిని ఎదురు దెబ్బలను చూసి భయపడి బెదిరిపోయి ఆ దెబ్బలు తినడం కంటే దుర్మార్గులుగా ఉండిపోవడమే హాయ్ అనుకుంటారు. అందుచేత ఆదర్శప్రాయంగా బ్రతికే ఒక డాక్టరు జీవితం చూసి మిగతా డాక్టర్లు ఎంత ఆదర్శవంతంగా బ్రతకాలో నేర్చుకోరు, ఆదర్శవంతంగా ఎందుకు బ్రతకూడదో నేర్చుకుంటారు. తన అమూల్యమైన ఉపన్యాసాన్ని ముగించిన సంధ్యవంక ఇంకా అంతటితో ఆపినందుకు కృతజ్ఞతగా చూసింది వాసంతి. సంధ్య, నీ ఉపన్యాసం బాగానే ఉంది గాని నువ్వెంత గొప్పగా వాదించినా డాక్టరు మిగతా వ్యక్తుల కన్నా భిన్నమైనవాడు, భిన్నంగా ఉండి తీరవలసినవాడు. తన స్వార్థాన్ని పక్కకు నెట్టి హృదయపూర్వకంగా రోగికి బాధ నివారణ చేసి కనపడే భగవంతుల్లా ప్రవర్తించవలసినవాడు. సుధీర్ మాటలకి సంధ్య వెన్ను నిటారుగా అయింది. ఏమిటి, స్వార్థాన్ని విడనాడి భగవంతుల్లా ప్రవర్తించాలా డాక్టరు? ఏం బాబూ, భగవంతుడికి మాత్రం స్వార్థం లేదా? కేవలం తన భక్తులకు మాత్రమే, తనను కీర్తించే వాళ్లకు మాత్రమే, తనకు తీర్థప్రసాదాలిచ్చేవాళ్లకు మాత్రమే వరాలిస్తాడే. సాక్షాత్తు భగవంతుడే ఆ బలహీనతను, స్వార్థాన్ని వదులుకోలేనప్పుడు సామాన్య మానవుడు తన చదువుతో, కేవలం పొట్టకూటి కోసం చదువుకున్న చదువుతో దైవత్వాన్ని పొందగలడా? అసలు స్వార్థం లేనిదెవరికి? జలగల్లా ఇతరుల రక్తాన్ని పీల్చుకుని బలవంతుడు కావడానికి ప్రయత్నించిందెవరు? ఒక దేశాన్ని మరో దేశం, ధనవంతుడు పేదవాణ్ణి, పేదవాడు తనకంటే పేదవాణ్ణి దోచుకుంటానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎక్కువ తక్కువ అనేది అవకాశాన్ని బట్టి మారుతూ ఉంటుందంతే.
సంధ్య వితండవాదంలో ఎంతో కొంత నిజం లేకపోలేదు అనిపించింది వాసంతికి, సుధీర్ కూడా. మిస్టర్ సుధీర్, మీ ధోరణి చూస్తే మిగతా రంగాలన్నింటిలోనూ న్యాయం ధర్మం వర్ధిల్లుతున్నాయని, ఒక్క వైద్య రంగమే కుళ్ళి కంపు కొడుతోందని మీ అభిప్రాయం అనిపిస్తోంది. రాజా అందుకున్నాడు. నోనో, మిగతా రంగాలు నిష్కలంకంగా ఉన్నాయని నేను అనడం లేదు. మిగతా రంగాలు ఎలా ఉన్నా డాక్టర్లు మాత్రం సేవకి మానవత్వానికి ప్రతిరూపంగా ఉండాలని నా అభిప్రాయం. చాలా బాగుంది. సమాజంలోని అన్ని రంగాల్లోనూ అవినీతి అధర్మం తాండవిస్తుంటే ఒక్క డాక్టర్లను మాత్రం అందుకు అతీతంగా ఉండమని నీలాంటి మహానుభావులు శాసించడం విడ్డూరంగా ఉంది. మన చుట్టూ ఉన్న సమాజ ప్రభావం మన ప్రతి కదలిక మీద, ప్రతి ఒక్క ఆలోచన మీద పడుతుందనే ప్రాథమిక సూత్రాన్ని మరిచిపోయినందుకు నిన్ను ఉన్న పళాన బే ఆఫ్ బెంగాల్లోకి తోసేయచ్చని నా తీర్పు. ఏమంటావు? తల పక్కకు పెట్టి ఓరగా చూస్తూ ప్రశ్నిస్తున్న సంధ్య చేతుల్ని గబుక్కున పట్టుకుంది వాసంతి. బాబాబు, కాసేపు ఆగవే. నాకు సహాయపడ్డానికి ఒక్క వ్యక్తన్నా ముందుకొచ్చాడని నేను సంతోషపడుతుంటే నా సంతోషాన్ని కర్కశంగా సముద్రంలోకి విసిరేస్తాను అనడం నీకు న్యాయం కాదు. వాసంతి అభ్యర్థనకు జలపాతం త్రుళ్ళిపడినట్లు నవ్వింది సంధ్య. వాసంతి గారు, సంధ్య మాటలకేం గాని నేను మీకు డబ్బిస్తాను. సుమారుగా ఎంత కావాలో చెప్పండి. కాసేపు వాదోపవాదాలు జరిపి అధమపక్షం ఒక 10,000 లేందే బోటు కట్టడానికి కావలసిన కనీస పరికరాలు రావనే నిర్ణయానికొచ్చారు. ధర్మవడ్డీయా చక్రవడ్డీయా ఇది తేల్చి ముందు. పాపం ఇది అసలే అమాయకురాలు, తర్వాత నీతో లిటిగేషన్ పడలేదు నిలదీసింది సంధ్య. అసలు వడ్డీలంటూ ఆవిడ్ని బెదరకొట్టకు. ఒక మంచి డాక్టర్కి నా డబ్బు ఉపయోగపడగలిగితే అది సద్వినియోగమైందనుకుంటాను. సుధీర్ మాటలు విని పెద్ద దానకరుణ్డు బయలుదేరాడు అన్నట్లు కళ్ళు వెడల్పు చేసి పెదవి విరిచింది సంధ్య. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని నిరాశపడిపోయిన వాసంతికి తీరా సుధీర్ డబ్బిస్తాడని నిశ్చయంగా చెప్పినప్పటికీ సంకోచంగానే ఉంది. తీసుకుంటాను అనడానికి సంధ్య ఫ్రెండగా తప్ప అతనితో తనకట్టే పరిచయం లేదు. ఇంతకు ప్రాక్టీస్ ఎక్కడ పెట్టాలని నిర్ణయించుకున్నారు? సుధీర్ ప్రశ్న విని ఆలోచనల్లోంచి బయటపడింది వాసంతి. ఏది ఇంకా ఏమీ నిర్ణయించుకోలేదు. మీ పుణ్యమాని డబ్బు సమస్య తీరింది. ఇప్పుడింకా ఏ ఊరు అనేది ఆలోచించాలి అంది వాసంతి. తగ్గు తగ్గు, అంతగా ఉబ్బిపోకు. 10,000 ఒక్క పొగడతన్నా లేకపోతే ఏడ్చుకుంటావని అంటుందది. నిజంగా పుణ్యాత్ముడివని కాలరెత్తేసుకునేవు. సంధ్య మాటలు వింటూ వాసంతి రాజా కళ్లల్లోని కంపరాన్ని గమనిస్తోంది.
మా అక్కగారి ఊరు దగ్గర మంచి సెంటర్ ఉంది. ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది. కానీ అక్కడ పోస్టు చేయబడ్డ ప్రతి డాక్టరు సాధ్యమైనంత వరకు లీవ్లో ఉంటాడు. ఇద్దరు ప్రైవేటు ప్రాక్టీషనర్స్ ఉన్నారు. లేడీ డాక్టర్ ఎవరూ లేరు. సుధీర్ చెప్పుకుపోతున్నాడు. అవన్నీ తర్వాత. ధనధాన్యాలతో తొలతూగుతున్న ఊళ్ళేనావి? అది ముందు చెప్పు. ఇదిగో సుధీర్, అలా కళ్ళెర చేయకు. పేషెంట్స్ దగ్గర డబ్బులుంటేనే కదా మాకిచ్చేది. వాళ్ళ దగ్గర లేకపోతే మాకేమిస్తారు? ఏమంటావ్, నిజమా కాదా? కళ్ళు చికిలించి నవ్వుతూ అడిగింది సంధ్య. సంధ్య, నువ్వు కాసేపు నీ నోటికి ప్లాస్టర్ వేసుకుంటే సంతోషిస్తాను అంది వాసంతి. వాసంతి మాటల్ని విననట్లు నటిస్తూ మళ్లీ మొదలుపెట్టింది సంధ్య. సుధీర్, మా ఆంటీ ప్రాక్టీసు చేస్తున్న ఊళ్ళో మగవాళ్లంతా అధమపక్షం రెండేసి సంసారాల్ని నడపగల సమర్థులు. ఆడవాళ్లంతా పరమపతివ్రతలు. భార్యల హిస్టిరికల్ జబ్బులు, ప్రియురాళ్ల గర్భ విచ్ఛేదాలు చాలు దివ్యంగా గడించేయచ్చు. ఇక వినలేనట్లు రెండు చెవుల్ని గట్టిగా మూసుకుంది వాసంతి. మీరోసారి ఆ ఊరిని చూసి నిర్ణయించుకుందరుగాని రేపే బయలుదేరదాం. ఏమండి, మీరేమంటారు? రాజాని అడిగాడు సుధీర్. నాదేముంది, వాసంతి ఇష్టం. చిత్రంగా భుజాలు ఎగరేశాడు రాజా. నేను రాను, రేపు నాకు సర్జరీ ఎగ్జామ్ ఉంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నేను మంచి బాలిక సీతనైపోయాను తెలుసా? వాసంతికి కన్నుగీటి నవ్వింది సంధ్య. వాసంతి ఊహించని విధంగా సుధీర్ ప్రతి ఒక్క పనిలో అండగా నిలబడ్డాడు. ఎంఎస్ చదువుతున్న రాజా తనకు క్లాసులు పోతాయి, ప్రారంభోత్సవం రోజుకొస్తానని తప్పించుకున్నాడు. సంధ్య, సుధీర్ ఆహ్వాన పత్రాలు తీసుకుని 4 రోజుల ముందొచ్చారు. ఇంటింటికి వెళ్లి కార్డిచ్చి ఆహ్వానించడమంటే ప్రాణం పోయినట్లయింది వాసంతికి. ఆ ఆహ్వానించడంలో మీరంతా వైద్యానికి నా దగ్గరికే రండన్న అంతరార్థం ఉండకపోతే నిస్సంకోచంగా ఆహ్వానించగలిగుండేది. వాసంతి నసుగుడు విని సంధ్య ఇంతెత్తున లేచింది. ఏంటని ఉద్దేశం? ఇందాక హాస్పిటల్ నేమ్ బోర్డు చూసి కాఫీ హోటల్ లాగా ఇంత పెద్ద బోర్డు ఏమిటంటూ సణిగావు. ఇప్పుడు పిలుపులకెళ్లడానికి గజగజలాడిపోతున్నావు. గుళ్ళో లింగంలాగా నీ ఇంట్లోనే ఉండి పేషెంట్స్ని రమ్మంటే ఎలా వస్తారు? ఒక గ్రేట్ డాక్టర్ గారిక్కడ అవతరించారని వాళ్ళకి తెలియాలా వద్దా? మేడం, ఇది ప్రచార యుగం. ప్రచారం లేందే దేనికి గుర్తింపు లేదని తెలుసుకో. సంధ్య దులుపుడు విని విసుక్కుంది వాసంతి. మనం ప్రచారం చేసుకుంటేనే పేషెంట్లు వచ్చేస్తే ఇంక లేందేముంది? మనకి మనం కాదు ప్రచారం చేసుకోవాల్సింది, పేషెంట్స్ చేయాలి. మన సమర్థత మీద, మన మంచితనం మీద గురి కుదిరిన పేషెంట్ మన గురించి ఒక్క మంచి మాట చెప్తే చాలు, ఆ మాట మరో 10 మంది పేషెంట్స్ని లాక్కొస్తుంది. వాసంతి వంక ప్రశంసాపూర్వకంగా చూస్తున్నాడు సుధీర్. మీరు చెప్పేది కరెక్టే గాని నలుగురిని పిలవడం మర్యాద. మనకి ఇష్టం లేకపోయినా ఇతరుల అహాన్ని సంతృప్తిపరచడానికో మర్యాద కోసమో కొన్ని కొన్ని పనులు చేయక తప్పదు. సుధీర్ మాట మీద కొంత సంకోచాన్ని విడిచిపెట్టి సంధ్య ప్రతిపాదన ఒప్పుకుంది వాసంతి.
నిరాడంబరంగా హాస్పిటల్ ప్రారంభోత్సవం జరిగింది. రాజా, సుధీర్, సంధ్య మరనాడు వెళ్ళిపోయారు. వాసంతి తల్లి అన్నపూర్ణ, చెల్లెళ్ళు వినత, శార్వరి, తమ్ముడు సాగర్ మరో 4 రోజులు పోయాక ప్రయాణమయ్యారు. అన్నపూర్ణమ్మ ఆ పల్లెటూరులో కూతుర్ని ఒంటరిగా విడిచి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. వినత, సాగర్ల పరీక్షలు దగ్గరకొస్తున్నాయి. ఎక్కువ రోజులు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. అమ్మా, కొంచెం అమ్మాయిని చూస్తూ ఉండండి. వాళ్ళ నాన్నగారు లేకపోబట్టి పొట్ట పట్టుకుని ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఆ పిల్లల్ని ఏ హాస్టల్లోనైనా పడేసే వీలుంటే ఆ పని చేసి ఇక్కడుందును. ఇక్కడ ఉండలేకపోతున్నాను, అటు వెళ్ళలేకపోతున్నాను. పొరుగింటావిడికి కూతుర్ని అప్పగిస్తూ కన్నీళ్లు నింపుకుంది అన్నపూర్ణ. ఏంటమ్మా నీ చాదస్తం, నేనేం చిన్నపిల్లనుకుంటున్నావా, అంత బాధపడుతున్నావు? ప్రేమగా తల్లిని మందలించింది వాసంతి. వాసంతి నవ్వుతూ అందర్నీ సాగనంపింది గాని అంతా వెళ్ళిపోయాక ఒంటరితనం భయపెట్టింది. నర్సు, కాంపౌండరు తను గంటల తరబడి కూర్చోగా కూర్చోగా ఒకరో ఇద్దరో పేషెంట్స్ దర్శనమిచ్చేవారు. అందులో కొత్తగా వచ్చిన డాక్టర్ ఎంత షోక్గా ఉందో చూడ్డానికి వచ్చేవాళ్లు కొంతమంది. మొదటి నుండి మగ డాక్టర్ల దగ్గర వైద్యం అలవాటైపోవడం వల్ల లేడీ డాక్టరున్నా ఆ అవకాశాన్ని ఉపయోగించుకునేలా మారలేకపోతున్నారు. నర్సు, కాంపౌండరు బయట బల్ల మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏం చేయడానికి తోచక గైనిక్ పుస్తకం తెరిచి చదవడానికి ప్రయత్నించింది వాసంతి. కానీ మనసు పుస్తకం మీద నిలవక ఏవేవో గుర్తుకు రాసాగాయి. పియూసీలో ఫిజిక్స్ మాస్టారు దగ్గరకు ప్రైవేటుకు వెళ్లేది తను. ఆయన ఒక్కోసారి సొల్లు కబుర్లతో కాలక్షేపం చేసినా పూనకం వచ్చినప్పుడు మాత్రం ఏకధాటిగా 4 గంటలు పాఠం చెప్పేవారు. మాస్టారు కూర్చోలేక నడుం పోతుందండి అంటే, అదేంటమ్మా మీకు ఇప్పటి నుంచి మంచి ట్రైనింగ్ ఇస్తున్నాను, రేపు మీకు మెడిసిన్లో సీట్ వచ్చి చదువు పూర్తి చేసి ప్రాక్టీస్ పెట్టారనుకోండి, పేషెంట్స్ కోసం మొదట్లో గంటల తరబడి నోట్లో వేలేసుకుని ఎదురుచూస్తూ కూర్చోవాలా లేదా అనేవారు నవ్వుతూ. మాస్టారు ఆ రోజుల్లో తమాషా కన్నా ఇప్పుడదే నిజమైంది. బలవంతాన్ని నిట్టూర్పు నాపుకుని వంట చేసుకుంటానని లేచింది వాసంతి. నెల గడిచిపోయింది. ఆదాయం లేకపోయినా కట్టవలసిన బిల్లులు నేను ముందంటే నేను ముందంటున్నాయి. అటు అమ్మకు డబ్బు పంపాలి. అప్పును తలచుకుంటే వణుకొస్తోంది వాసంతికి. తను ప్రాక్టీస్ పెట్టడంలో తొందరపడిందేమోనన్న నిరాశ కలుగుతోంది. మళ్ళీ అంతలోనే పెట్టిన మర్నాడే పేషెంట్స్ రమ్మంటే ఎలా వస్తారు? ఓర్పుగా నిరీక్షించాలి. క్రమేపీ వాళ్లే వస్తారు. తొందరపడి లాభం లేదు అనుకుంటూ ధైర్యం తెచ్చుకుంటోంది. కానీ తక్షణం కావలసిన డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరి దగ్గర చేయి చాచాలి ఈసారి? ఇంత వయసొచ్చి ఇంత చదువుకుని సంపాదన లేకుండా ఇంత నిస్సహాయ స్థితిలో ఉండడమెంత దయనీయం.
బయట ఇంటి యజమాని కంఠం వినపడ్డంతో వాసంతి గుండెదడ హెచ్చింది. మొదటిసారే అద్దెకు తిప్పిస్తే అతనికి ఎంత లోకుగా ఉంటుంది. కాంపౌండరు, నర్సు కూడా నిన్నటినుంచి జీతం కోసం తన ముఖం వంక పదే పదే చూస్తుంటే వాళ్ల చూపుల్ని తప్పించుకుని తిరుగుతోంది. వాళ్ల ముందు ఇతను ఏమైనా కటువుగా మాట్లాడాడంటే ఎంత పరువు తక్కువ. అదిగో ఇంటైన లోపలికి రానే వచ్చాడు. ముఖానికి నవ్వు పులుముకుని ఆహ్వానించక తప్పదు. రండి కూర్చోండి. లోపలి భయంతో అసహజంగా ఉంది వాసంతి స్వరం. వచ్చి వాసంతికి ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడతను. ఎలా ఉందమ్మా మా ఊరు? పేషెంట్స్ బాగా వస్తున్నారా? పేషెంట్స్ గురించి తెలిసి కూడా వ్యంగ్యంగా అడుగుతున్నాడో మామూలుగా అడుగుతున్నాడో తెలియలేదు. వ్యంగ్యంగానే అడుగుతూ ఉంటాడనుకుని తెగ బాధపడిపోతోంది వాసంతి. బావుందండి ఊరు, నసుగుతూ జవాబిచ్చింది వాసంతి. రెండో ప్రశ్నకు జవాబు కావాలనే దాటేసింది. తమరేం భయపడకండి. తమకు పేషెంట్ని తీసుకొచ్చే పూచి నాది. 4 ఏళ్లలో తమరితో మేడ కట్టించే భారం నాది. నాకు మేడ వద్దు, పేషెంట్స్ వద్దు. ఇప్పుడు అద్దె డబ్బు అడగకుండా ఉంటే అదే 10,000 అనుకుంటూ ఒక వెర్రినవ్వు నవ్వి ఊరుకుంది వాసంతి. ఆ కమ్మ డాక్టర్ ఊరొచ్చినప్పుడు కట్టుగుడ్డలతో వచ్చాడు. ఇప్పుడు 2 అంతస్తుల మేడ హాస్పిటల్ కట్టాడు. పెద్ద డాబాయిలు కట్టాడు. 50 ఎకరాల భూమి కొన్నాడు. ఇవన్నీ ఎవరు కొనిపించారనుకున్నారు? నేనే. బిల్డింగులు కట్టించేటప్పుడు మా వాళ్లంతా నిలబడి చేయించారు. ఇప్పుడంటే చితికిపోయాను కానీ డాక్టర్ గారికి ఎప్పుడైనా డబ్బు సర్దుబాటు కాకపోతే ముందు నా డబ్బు అడ్డమేసేవాణ్ణి. అసలు పేషెంట్లిచ్చిన బెల్లపచ్చులు, చింతపండు బుట్టలు అమ్మించి దాదాపు 20,000 ఇచ్చుకుంటాను డాక్టర్ గారికి. చివరి మాట విని గుండెగిపోయినట్లయింది వాసంతికి. 20,000 బెల్లపచ్చులకి చింతపండు బుట్టలకి కొంచెం ముందు పుట్టుంటే ఆ స్వర్ణయుగంలో ప్రాక్టీసు పెట్టుండే అనవసరంగా లేట్ చేసేశానని వాపోయిన వాసంతి తన ఊహకు చిన్నగా నవ్వుకుంది. బస్తాలకు బస్తాలు బియ్యం ఇచ్చేవాళ్లం. చదివింపులన్నీ సంవత్సరానికి ఒకసారి సత్యనారాయణ వ్రతం పెట్టించి చదివించేవాళ్లం. ఒక్కో సంవత్సరం తక్కువగా వేసుకున్న 20-30 వేలు వచ్చాయి. ఆయన చెప్పేదంతా చాలా ఆసక్తిగా వింటోంది వాసంతి. అమ్మా, మీరు నా కూతురు లాంటివారు. మీకేం కావాలన్నా మొహమాట పడకుండా కాకితో కబురంపారంటే చాలు, మీకు కావాల్సింది మీ ఇంట్లో ఉంటుంది. మీకు కబురంపడానికి కాకినెక్కడ పట్టుకోని స్వామి? పాపం నిజంగానే డాక్టరమ్మ కదా, అది తనింట్లో ఉంటోంది కదా అనే అభిమానంతో అలా అంటున్నాడేమో. వాసంతి కొంచెం మెత్తబడింది. అంతలో దేవుళ్ల పోస్ట్ మ్యాన్ ప్రత్యక్షమయ్యాడు. మనీ ఆర్డర్ ఫామ్ తీస్తున్నాడు. తనకైనా మనీ ఆర్డరు? ఎవరు తనకు డబ్బు పంపి అవమానం నుంచి తప్పించిన దేవుడు? రాజా పంపాడా? సంధ్య పంపిందా? లేక సుధీర్ పంపాడా? పోస్ట్ మ్యాన్ ఇంటూ మార్కు పెట్టి చూపించిన చోట సంతకం పెడుతుంటే వాసంతి చెయ్యి వణికింది.
సంతకం పెట్టాక పంపినవారి పేరు వైపు చూపులు తిప్పింది. అయ్యో, పంపింది రాజా కాదు. రాజా అయితే ఎంత బావుండేది. మళ్ళీ సుధీరే ఆదుకున్నాడు. తనతో ఏ సంబంధము లేని సుధీరే తన అవసరాన్ని గుర్తుపెట్టుకున్నాడు. ఏ బంధమూ లేదు. స్వచ్ఛమైన స్నేహబంధం గొప్పది కాదా? పచ్చ కాగితాలు చేతిలో పడగానే వాసంతి చేతుల్లో వణుకు తగ్గింది. మనసులో అలజడి మటుమాయమైంది. ధైర్యంగా కళ్ళెత్తి ఇంటి యజమాని వైపు చూసింది. మీ మిస్సెస్ బావున్నారా? మీ మనవడు బాగా చదువుకుంటున్నాడా? నిబ్బరంగా ప్రశ్నలు వేస్తోంది వాసంతి. ఆ ఏం బాగులేమ్మా, ఒకటే గుండెదడ, ఆయాసం, నుంచుంటే కూర్చోలేదు, కూర్చుంటే నుంచోలేదు, కీళ్లవాతం, దానికి తోడు బ్లడ్ ప్రెషరు, షుగరు. ఇంకా భరించలేకపోయింది వాసంతి. ఇదుంచండి, ఈ నెల ఇంటద్దే. ఒక్క నిమిషం కూర్చోండి, కాఫీ తాగి వెళుదురు గాని. ఇప్పుడు సంధ్య ఉందంటే కాఫీ ఇస్తే ఐసైపోయి నీ చేత మేడ కట్టిస్తాడని ప్లానేస్తున్నావులే, నాకు తెలుసు అంటూ నవ్వుతుంది. సన్నటి మందహాసం మెరిసింది వాసంతి అధరాల కొసన. తీరిక ఎక్కువవడంతో రాజా తలపులు పదే పదే గుర్తుకొచ్చి వాసంతిని స్థిరంగా నిలవనివ్వడం లేదు. ఎందుచేతో రాజా మారిపోతున్నాడు. హాస్పిటల్ ప్రారంభోత్సవానికొచ్చి ఒక్కరోజంటే ఒక్కరోజున్నాడు. అది అంటే ముట్టనట్లుగా ముభావంగా ఉన్నాడు. వెళ్ళాక ఒక్క లెటరన్నా రాయలేదు. తనొక్కరోజు కనిపించకపోతే ఆతృతగా హాస్టల్కు పరిగెత్తుకొచ్చే రాజా, తన ముఖంలో రవ్వంత బాధ కోపం కనిపిస్తే చాలు విలవిల్లాడిపోయే రాజా ఇంత నిర్లిప్తంగా ఎలా ఉండగలుగుతున్నాడు? తనంటే అతను కనపరిచిన ఇష్టం, ప్రేమ ఇంత అస్థిరమైనవా? ఛ, తనకు రోజు రోజుకు తొందరపాటు ఎక్కువవుతోంది. రాజా ఏం పనుల్లో తీరిక లేకుండా ఉన్నాడో? పరీక్షలు దగ్గరకొస్తున్నాయి, గట్టిగా రుబ్బుతూ కూర్చుంటున్నాడేమో. ఇక్కడికొచ్చినప్పుడు ముభావంగా ఉన్నాడంటే కారణం ఉంది. సుధీర్ దగ్గర డబ్బు తీసుకోవడం రాజాకిష్టం లేదు. ఆ మాటకొస్తే తనకు ఇష్టం లేదు. గత్యంతరం లేక అప్పే కదా, త్వరలో తీర్చేస్తాను కదా అని మనసును సముదాయించుకుంది. అసలు సుధీర్ తనకు డబ్బిస్తాను అన్నప్పటినుంచి రాజా అదోలా ఉంటున్నాడు. అతని వాలకం చూస్తుంటే తనకు నవ్వాగడం లేదు.
Jealousy, the name is women అన్న మహానుభావుడెవరో ఆయన గారిని అమాంతం ఆడదాన్ని చేసి ఇద్దరు మగవాళ్ల మధ్య పెట్టాలి. వద్దు వద్దన్నా తప్పైపోయింది తప్పైపోయిందంటూ చెంపలేసుకుని jealousy, the name is men అంటాడు. లేకపోతే ఏంటి రాజా ఉద్దేశం? సుధీర్ డబ్బు సాయం చేశాడు నిజమే. అంత మాత్రం చేత సుధీర్ అంటే పడి చచ్చిపోతుందని రాజా ఎందుకనుకుంటున్నాడో అర్థం కాదు. అలా అనుకోకపోతే సుధీర్ని చూడగానే అలా తుమ్మంలో పొద్దుగూకినట్లు ముఖం పెట్టడు. రాజా మనసులో ఏముందో తనా మాత్రం కనిపెట్టగలదు. రాజా తననింత చంచలమైన మనస్తత్వం కలదానని ఊహిస్తున్నాడంటే తనకెంతో అవమానంగా ఉంది.
Thank God, పొద్దట్నుంచి కూర్చుంటే ఇప్పటికి ఎవరో కరుణించొస్తున్నారు. బాప్రే, ఆ రక్తం ఏమిటి? అసలు మనిషిలో ప్రాణముందా? సంధించి విడిచిన బాణంలా చకచకా పేషెంట్ దగ్గరకు వెళ్ళింది వాసంతి. రాత్రనగా పురుడొచ్చి మాయరాక విపరీతంగా రక్తస్రావం అయిపోతుంది. తమకు తెలిసిన వైద్యాలన్నీ చేసి చిట్ట చివరికిప్పుడు 10 మైళ్ల దూరాన్నుంచి బండిలో వేసి తీసుకొచ్చారు. పేషెంట్ షాక్లో ఉంది. రక్తం ఎక్కిస్తే గాని బ్రతకదు. మాయను తీసి రక్తస్రావం ఆగేలా చూడాలి. గబగబా ఇంజెక్షన్ చేసి రక్తం తెప్పించడానికి శాంపిల్స్ తీసి సెలైన్ పెట్టింది వాసంతి. మందులు రాసిచ్చి తీసుకురమ్మని చెప్పింది. మందుల కోసం వెళ్ళిన వారు మరో 10 నిమిషాలు పోయాక ముఖం వేలాడేసుకుని వచ్చారు. వాళ్లు తిరిగొచ్చి చెప్పింది విన్నాక గాని వాళ్ల వంక పరిశీలనగా చూడలేదు వాసంతి. చూశాక పెద్ద సందిగ్ధంలో పడిపోయింది. వాళ్ల దగ్గరుంది 20 రూపాయలు. తను రాసిచ్చిన మందుల ఖరీదు 50 రూపాయలు. కనీసం మరో 50 100 కావాలి. ఇంకా ఎన్ని మందులు వాడాల్సి ఉంటుందో. కనీసం 2 బాటిల్స్ రక్తం ఎక్కించాలి. తను ఉచితంగా వైద్యం చేసినా కేవలం మందులకి రక్తానికి డబ్బు తెచ్చుకోవాలంటే వాళ్ళు ఏదో ఒకటి అమ్ముకుంటే తప్పరాదు. అసలు వాళ్ళకు ఆ మాత్రం ఆధారం కూడా ఉందో లేదో. పోనీ పట్నంలో ఉన్న జనరల్ హాస్పిటల్కి పంపిస్తే? నో, అలా వీల్లేదు. పట్నం చేరేదాకా కూడా ఈమె బ్రతకదు. మధ్యదారిలోనే ఈవిడ ఊపిరి ఆగిపోవడం ఖాయం. తను మీనమేషాలు లెక్కబెడుతూ కూర్చోవడం కాదు, వెంటనే తను చెయ్యాల్సింది చేయగలిగింది చెయ్యాలి. డబ్బు లేదని తెచ్చుకోలేరని ఆమెను పంపించేసి చేతులు దులుపుకోవడం అమానుషం. అంత బాధ్యతారహితంగా ప్రవర్తించి పరోక్షంగానైనా ఆమె చావుకు కారణమైతే తనను తానీ జన్మలో క్షమించుకోలేదు. ఒక నిశ్చయానికొచ్చిన వాసంతి 24 గంటల పాటు దీక్షతో ప్రయత్నిస్తేగాని పేషెంట్ పరిస్థితి కొంచెం మెరుగుపడి బతుకుతుందనే ఆశ చిక్కలేదు. పేషెంట్ని వదలకుండా చేయవలసింది చేస్తూ పేషెంట్ స్థితి దిగజారినప్పుడల్లా విపరీతమైన టెన్షన్తో నిమిషమొక యుగంలా గడిపిన వాసంతి హృదయం పేషెంటు మృత్యుముఖం నుంచి బయటపడినట్లు అనుకోగానే అంతులేని సంతృప్తితో నిండిపోయింది. అంతవరకు ఆమె పడిన శారీరక శ్రమ, మెంటల్ టెన్షన్ ఒక్కసారి చేత్తో తీసేసినట్లు అనిపించింది. మరోసారి బీపీ నోట్ చేసి సంతృప్తిగా పేషెంట్ వంక చూస్తున్న వాసంతికి రాజా గుర్తొచ్చాడు. అలాంటి కేసుల్ని ఉదహరిస్తూ అతననే మాటలు గుర్తొచ్చాయి. ఒక్కో సీరియస్ కేసుకు మనం అనుభవించే టెన్షన్కి మన ఆయుర్దాయంలో కనీసం కొన్ని నిమిషాలైనా కరిగిపోతాయి. డాక్టర్ల డబ్బు యావని విమర్శించే విమర్శక చక్రవర్తులు తరిగిపోతున్న ఈ విలువైన నిమిషాలకు ఖరీదు కట్టగలరా? ఎంత డబ్బిచ్చినా డాక్టర్ చేస్తున్న ఈ త్యాగానికి సరితూగుతుందా అది? డాక్టర్కిచ్చే డబ్బుని 100 సార్లు లెక్కగట్టే ప్రబుద్ధులు ఒక్కసారన్నా పేషెంట్ కోసం అతను పడే ఆరాటాన్ని, వెచ్చించే శక్తిని గుర్తించడం అంటూ ఒక ప్రశ్నాపత్రాన్ని ముందుంచేవాడు. అతని ప్రశ్నలు వింటుంటే నవ్వొచ్చేది తనకు.
ఏదో సామెత చెప్పినట్లుగా ఉంది నీ వరుస. నీలాంటి వాడే ఎవడో ఆలికి అన్నం పెట్టడం ఊరికి ఉపకారం చేయడం అన్నాడట. నీ వృత్తి ధర్మాన్ని నువ్వు చేస్తున్నావు, ఇందులో త్యాగం సేవ ఏముంది అనేది తను. అమ్మగారు, ఆ బాటిల్ అవగానే సెలైన్ తీసేయమంటారా? నర్సు ప్రశ్న విని బలవంతాన ఆలోచనల నుండి బయటపడింది వాసంతి. పని పని, ఊపిరి సలపని పని, ఆలోచించడానికి కలలు కండానికి వ్యవధి దొరకనంత పని. వాసంతి చకచకా అవుట్ పేషెంట్స్ని చూసి పంపిస్తోంది. డెలివరీ రూంలోని పేషెంట్ కేకలతో హాస్పిటల్ దద్దరిల్లిపోతోంది. మొదటిసారి గర్భం దాల్చిన అమ్మాయిలు ఓపీలో ప్రతిధ్వనిస్తున్న ఆమె కేకల్ని విని భయంతో ముడుచుకుపోతూ బేలగా చూస్తున్నారు. నీకు పెద్ద జబ్బేం లేదమ్మా, జాగ్రత్తగా నేను చెప్పినట్లుగా మందులు వాడావంటే 10 రోజుల్లో మామూలు మనిషి అయిపోతావు. తనకేదో నయం కాని జబ్బొచ్చిందని, చావు తనకింకెంతో దూరం లేదని హడలిపోతున్న పేషెంట్కి వాసంతి మాటలు ఎంతో ధైర్యాన్ని బలాన్ని ఇచ్చాయి. భయంగా చూస్తున్న కళ్ళల్లోకి కాస్త వెలుగొచ్చింది. రొంటిలో దోపిన గుడ్డసంచి తీసి అందులో నుంచి 5 రూపాయల నోటు భద్రంగా బయటికి తీసి భక్తిగా వాసంతి ముందుంచింది. నాకు ఫీజు వద్దులే, పర్వాలేదు, ఆ డబ్బుతో మందులు కొనుక్కో. నోటు తీసి పేషెంట్ చేతిలో పెట్టింది వాసంతి. అతి పేదగా కనిపిస్తున్న ఆమె దగ్గర నుంచి డబ్బు తీసుకోవడానికి మనసొప్పలేదు. పేషెంటు ఒక నిమిషం పక్కనే ఉన్న తల్లి ముఖంలోకి చూస్తూ నుంచుని ఏమనుకుందో ఏమో, 5 రూపాయల నోటు సంచిలో పడేసి 10 రూపాయల నోటు తీసి వాసంతి ముందు పెట్టింది. ఏంటమ్మా ఇది? నేను నువ్విచ్చింది చాలక తీసుకోలేదనుకుంటున్నావా? భలేదానివి, తీసుకో తీసుకో, మళ్ళీ ఇలా చేశావంటే నీకు అసలు వైద్యమే చేయను తెలుసా? ఆప్యాయంగా బెదిరిస్తున్న వాసంతికి కృతజ్ఞతగా నమస్కరించి ఆమె డబ్బు తీసుకోనందుకు బాధపడుతూ బయటకు వెళ్ళింది పేషెంట్. డాక్టర్, నాకు క్రానిక్ సైనసైటిస్ ఉంది, విపరీతమైన తలపోటు, తుమ్ములు, పెన్సిలిన్కి రియాక్షన్ వస్తుంది, టెట్రాసైక్లిన్స్ పడవు, ఎరిథ్రోమైసిన్ పర్వాలేదు. తర్వాత వచ్చిన పేషెంట్ వంక విస్తుపోయి చూస్తోంది వాసంతి. ఎన్నో రకాల పేషెంట్స్ని అనునిత్యం చూస్తూ ఉన్నా ప్రతి ఒక్క పేషెంట్తో పరిచయం ఒక్కో కొత్త అనుభవం. ఈ మధ్య బ్లీడింగ్ ఎక్కువవుతోంది, ట్యూమర్ ఏమన్నా ఉందేమోనని అనుమానంగా ఉంది. ఆపరేషన్ చెయ్యాలంటారా? మందులకి తగ్గుతుందంటారా? ఆవిడ ప్రశ్నలకి పరిజ్ఞానానికి జోహార్లు చేయాలనిపించింది వాసంతికి. ఆవిడని పరీక్ష చేసి ఆపరేషన్ అవసరం లేదని, మందులతో తగ్గిపోతుందని చెప్పి మందులు రాస్తోంది వాసంతి. ఆపరేషన్ చేయించుకుంటే నెల నెలా బాధపడకుండా వెదవపీడ విరగడవుతుంది కదండి. అసలు మీరు సరిగ్గా పరీక్ష చేశారా? క్యాన్సర్ ఏమోనని అనుమానం ఏమైనా ఉందా మీకు? పర్వాలేదు, నేనేం భయపడను, చెప్పండి నాతో అసలు విషయం ఏదో. ఏం జవాబివ్వాలో వాసంతికి వెంటనే స్ఫురించలేదు. ఒకవేళ ఆపరేషన్ చేయించుకుంటే మీరు చేసేయగలరా? టౌన్లో ఇంకెవరైనా పెద్ద డాక్టర్తో చేయించుకోమంటారా? అడుగుతున్నాననుకోకండి, ఇంతకు ముందు ఇలాంటి ఆపరేషన్ ఏమైనా చేశారా మీరు? నవ్వాలో ఏడవాలో తెలియడం లేదు వాసంతికి.
అసలు మీకు ఆపరేషన్ అవసరం లేదండి. పేషెంట్ కళ్లల్లోని గాఢమైన అపనమ్మకాన్ని చూసి మరో మాట మాట్లాడడానికి భయపడింది వాసంతి. అయిష్టంగా మందుల చీటీ తీసుకుని ఫీజు మాటెత్తకుండా వెళుతున్న పేషెంట్ వంక తెల్లబోయి చూస్తోంది. అప్పటి వరకు వారి సంభాషణ వింటూ అసహనంగా చూస్తున్న కాంపౌండర్ రామయ్య ఆవిడ్నాపి కన్సల్టేషన్ ఫీజు అడిగాడు. ఫీజా? ఎంత? ఇప్పుడే కట్టాలా? మళ్ళీ వచ్చినప్పుడు ఇవ్వకూడదా? డాక్టర్ అమ్మగారు డబ్బు అడగరని చెప్పారే. మరో పేషెంట్ బాధల వివరాలు చీటీ మీద రాస్తూ ఆవిడ ప్రశ్నలు వింటూనే ఉంది వాసంతి. అమ్మగారు డబ్బు అడగరంటే ఇవ్వనక్కర్లేదని అర్థం. పరీక్ష ఫీజు ఇప్పుడే తీసుకుంటాం విసుగ్గా అన్నాడు రామయ్య. ఫీజు ఎంత ఇవ్వాల్సింది చెప్పాడు. చాలా బాధగా 2 రూపాయల నోటు తీసి ఇవ్వబోయింది ఆవిడ. అదేంటమ్మా, నేనెంత చెప్పాను, మీరెంత ఇస్తున్నారు? మోచేతుల దాకా ఉన్న ఆవిడ బంగారు గాజుల్ని జానెడు వెడల్పున్న జరియంచు చీరని చూస్తూ అడిగాడు రామయ్య. మధ్యలో నువ్వేమిటయ్యా? డాక్టర్ గారు ఎంతిస్తే అంతే పుచ్చుకుంటారని చెప్పింది మా పక్కింటి ఆవిడ. తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. దులపరించుకుని వెళ్ళిపోయిందామె. నిర్ఘాంతపోయిన వాసంతి ఆమె వెళ్ళిపోయాక కూడా అటే చూస్తూ ఉండిపోయింది. ఆవిడ బయటకు వెళ్లిన మరుక్షణం రాజా ప్రత్యక్షమయ్యేసరికి సంభ్రమంగా లేచింది వాసంతి. రాజా! నమ్మలేనట్లుగా అతని వంక చూసింది వాసంతి. చిరునవ్వుతో తన వంక చూస్తున్న రాజాని చూసి ఆమె హృదయం వశం తప్పుతోంది. ఈనాళ్ల నుండి అతను రాకపోవడం గాని, ముక్తసరిగా రాస్తున్న లెటర్స్ గాని ఆ క్షణంలో గుర్తుకు రావడం లేదు. తన పక్కనున్న పేషెంట్ రాజా పక్కగా వస్తున్న రామయ్య కనిపించడం లేదు. ఎన్నో యుగాల తర్వాత అతనిని చూస్తున్నట్లు కనురెప్ప వేస్తే అతడు మాయమవుతాడేమోనన్న భయంతో అతని వంక తపనగా చూస్తున్న వాసంతి నిగ్రహించుకోవడానికి నిమిషం పట్టింది. కూర్చో రాజా. సంతోషాన్ని దాచుకోవడానికి ప్రయత్నిస్తున్న వాసంతి హృదయంలో జలపాతాలు నాట్యం చేస్తున్నాయి. సెలయేళ్లు పాటలు పాడుతున్నాయి.